అందరికీ నమస్కారం అండి. This is Manikonda Hanumantharao. Gag fruit గురించి మీరు వినే ఉంటారు. గ్యాక్ ఫ్రూట్ అనేక రకమైనటువంటి పోషక విలువలతో కూడి చూడటానికి పండు బాగుంటుంది. అదే కాకుండా దీంట్లో క్యాన్సర్ని నిర్మూలించేటువంటి చాలా రకాల గుణాలు ఉంటాయి. దీన్ని కూరగా వండుకుంటారు. ఇంకా పూర్తిగా పండిన తర్వాత దీన్ని జ్యూస్ తీసి జ్యూస్ కూడా వాడుకుంటారు. ఏ రకంగా వాడుకున్నా కానీ ఆరోగ్యాన్ని చాలా మేలు చేస్తుంది. ఇక దీన్ని కూరగా వండుకోవాలంటే పూర్తిగా పండకోకుండా కాస్త తయారైన తర్వాత రంగు మారిన తర్వాత మాత్రమే వండుకోవాల్సి ఉంటుంది. దీనిలో నాలుగు రకాలు ఉంటాయి. అంటే పిందెగా ఉన్నప్పుడు కాయ పెరిగేంత వరకు కూడా గ్రీన్గా ఉంటుంది, ఆకుపచ్చ రంగులో ఉంటుంది. అదే కాకుండా కాస్త పెరిగిన తర్వాత కొంచెం రంగు మారిది పండు రంగులోకి వస్తుంది. దాని తర్వాత ఇంకా కాస్త పండు రంగు తిరిగి పండు నారింజ రంగులోకి తిరుగుతుంది. అప్పుడు మనం దాన్ని జ్యూస్గా వాడుకోవచ్చు. ఇంక ఈ గ్యాక్ ఫ్రూట్ పండు మీకు చూపించాలని చెప్పని చాలా దూరం వెళ్ళి తీసుకొచ్చాను. ఇంకా గ్యాక్ ఫ్రూట్ జ్యూస్ని వేరే పండ్ల జ్యూస్తో కలిపి కూడా మనం సేవించవచ్చు, చాలా బాగుంటుంది. ఇది మొక్క నాటిన తర్వాత ఏడెనిమిది నెలల తర్వాత కాపుకొస్తుంది. ఈ కాయ పెరగటానికి ఏడెనిమిది నెలల సమయం పడుతుంది. అయితే పూర్తిగా పండు రంగు తిరిగిన తర్వాత మాత్రమే దీన్ని జ్యూస్గా వాడుకోవచ్చు. ఈ పండు మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీకు తీసి చూపిస్తాను, చూడండి ఎంత బాగుంటుందో. దీని బరువు కిలో కిలోన్నర వరకు ఉంటుంది సుమారుగాను. కాస్త పచ్చిగా ఉన్నది, పూర్తిగా పండిన కాయనే నేను తీసుకొచ్చాను. పండిన తర్వాత మీకు చూపిద్దాని ఉద్దేశంతో దీని పేపర్లో ర్యాప్ చేసి పెట్టాను ఇప్పటి వరకు. ఒక్కసారి పండును చూస్తే ఇప్పుడే అలాగే తినేసేయాలనిపిస్తుంది కదా, అంత రంగు వచ్చింది, అంత అద్భుతంగా ఉంది చూడడానికి రంగు. ఇది లుక్ చూడండి, దీని సైజ్ చూడండి ఎంత ఎలా ఉందో. నేనైతే ఇది ఇంతవరకు జ్యూస్ టేస్ట్ అయితే చేసి చూడలేదు. ఇప్పుడు ఒకసారి పండింది కాబట్టి ఈ పండిన జ్యూస్ తీసి మీ అందరికీ కూడా చూపిస్తాను. ఇక దీనిలోని గుజ్జు, ఈ పండు ఏ రకంగా అయితే మనకు కనపడుతుందో లోపల ఉన్న గుజ్జు కూడా ఇదే రకంగా ఉంటుంది. ఇదే రంగులో అట్రాక్టివ్గా ఉంటుంది. కానీ దీనిలో తాగేటప్పుడు కాస్త నిమ్మకాయ వేసుకోవటం మాత్రం చాలా అవసరం. నిమ్మకాయ కలుపుకోకుండా ఉన్నట్టయితే దీని రుచి వేరుగా ఉంటుంది. నిమ్మరసం యాడ్ చేయటం వలన దీనిలో ఉన్నటువంటి పోషక విలువలు ఇంకా పెరుగుతాయి. దీనిలో ఉన్నటువంటి గుజ్జు, ఆ గుజ్జు లోపల గింజలు, గింజలు పొట్లకాయ గింజల్లాగానే ఉంటాయి షేపు, లేదా మన చింత గింజను పోలి ఉంటాయి. రంగు మాత్రం చింత గింజ కలర్ల కంటే కొంచెం తక్కువగాను, సైజులో మాత్రం కాస్త పెద్దగాను ఉంటాయి. కాయ పండిన తర్వాత కాస్త మెత్తగా ఉంటుంది, కొంచెం చుట్టూ చుట్టూరు మెత్తబడినట్టుగా ఉంటుంది. ఇక నేను అక్కడి నుంచి వచ్చేటప్పుడు రెండు కాయలు తీసుకురావడం జరిగింది. ఆ రెండు పండ్లు అయినాయి. ఇప్పుడు ఈ ఒక్క పండు అయితే మెత్తబడిపోయింది. మన యశస్వి గారి చేతికి పక్కన ఇచ్చాను కదా, మా పాప చేతిలో ఉన్నటువంటిది పూర్తిగా మెత్తబడిపోయింది, పండు పూర్తిగా తయారైపోయినట్టు. ఈ పండు ఇంకా కొంచెం కలర్ రావాల్సి ఉంటుంది. ఇది పూర్తిగా పండాలి, పండినా కానీ ఇప్పటికీ పూర్తిగా రంగు రాలేదు, ఇంకా కాస్త మెత్తబడాల్సిన అవసరం ఉంది కాబట్టి దీన్ని అలాగ ఉంచేద్దాం.
అలాగే నిమ్మ పండును కూడా దీని పక్కన పెట్టుకుందాం, తర్వాత మనకి అవసరం అవుతుంది. దీని తర్వాత మనకి సపరేట్గా ఒక గిన్నె కూడా తీసుకుందాం. ఎందుకనంటే ఆ గిన్నెలో గింజలు వేసి కాస్త నీళ్లు పోసి మనం చింతపండు పిసికినట్టు పిసికినట్టయితే గింజలు వేరుగా వస్తాయి. గింజలు వేరు చేసే పద్ధతి నేనైతే ఆ పద్ధతితో చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందుగా మనం పండును చూద్దాం. పండింది పూర్తిగా అని మనం నిర్ణయించుకోవాలనుకున్నప్పుడు కొంచెం ఒత్తి చూస్తే తెలిసిపోతుంది. బాగా పండిన పండు అయితే మెత్తగానే కొంచెం నాలుగు పక్కల నుంచి మెత్తగానే ఉంటుంది. ఇంకా పండవలసిన పండు ఇంకా మెత్తగా ఉండదు. ఇంకా రంగు కూడా తిరిగినప్పటికీ ఒక్కొక్కసారి గట్టిగానే ఉంటుంది. అంటే పూర్తిగా తయారు కాలేదు, ఇంకా కొంచెం వెయిట్ చేయాలని చెప్పి ఉంటుంది. ఇలా తయారు అయినటువంటి పండుని మనం కట్ చేసుకుని జ్యూస్ తీసుకోవచ్చు. కట్ చేయడానికి ముందుగా ఫస్ట్ టైం నేను కట్ చేస్తున్నాను, నేను చూస్తున్నాను, దాంతోపాటు మీకు కూడా చూపిస్తున్నాను. దీని లోపల గుజ్జు ఎలా ఉంటుంది, గింజలు ఎలా ఉంటుంది, కాయలు ఎలా ఉంటుంది, అసలు కట్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది ఒకసారి నాతో పాటు మీరు చూడండి, మీతో పాటు నేను కూడా చూస్తాను. బాగుంది కదండి, ఆహా బ్యూటిఫుల్గా ఉందండి. నాకైతే కలర్ మా చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంది, అట్రాక్టివ్గా ఉంది. ఒకేసారి ఆ గుజ్జు అలా తినేసేయాలనిపిస్తుంది. బాగుంది కదా. మా పాప యశస్వి అయితే she very happy. ముందు నుంచి పండు నాకు ఇచ్చే అంటుంది, అది మీకు కూడా చూపిస్తుంది, ఒకసారి చూడండి. She very happy to show. ఈ పండు తెచ్చినప్పటి నుంచి నాకు కావాలి ఇచ్చేయమని చెప్పి పేచి పెడుతుంది. ఎందుకంటే ఈ పండు అంత అట్రాక్టివ్గా ఉంది. పూర్తిగా పండిన తర్వాత మనం కట్ చేసి ఒకసారి చూద్దాము, నీకు కూడా చూపిస్తా అని చెప్పి ఎన్నాళ్ళు నచ్చ చెప్పడం జరిగింది. ఎనీవే ఇప్పుడు చూసాం కదా. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకుని అందుట్లో కాస్త నీళ్లు పోసి ఈ చెంచాతో ఆ గుజ్జుని ఈ విత్తనాన్ని ఆ గిన్నెలో వేసి ఆ నీళ్ళలో కొంచెం పిసికినట్టయితే చింతపండు తీసినట్టుగానే చింతపండు గుజ్జు పల్పు ఎలా ఉండిపోతుందో అలాగా దీని పల్పు ఉండిపోతుంది, గింజలు వేరైపోతాయి. అలా వేరైనటువంటి గుజ్జులో మిక్సీలో వేసి జ్యూసులాగా పలచగా చేసి కాస్త నీళ్లు, కాస్త నిమ్మరసము, తేనె కలిపి తాగినట్టయితే అద్భుతంగా ఉంటుంది. చూడటానికి ఎంత ఆకర్షణీయంగా ఉందో, అట్రాక్టివ్గా ఉందో, ఆరోగ్యానికి అంత మేలు చేస్తుంది. ముఖ్యంగా క్యాన్సర్ పేషెంట్స్కి ఒక దివ్య ఔషధం అని చెప్పి అంటున్నారు. ఇది ప్రాథమిక స్థితిలో అంటే మొదటి దశలో ఉన్నటువంటి క్యాన్సర్ని గుర్తించినప్పుడు కనుక దీని జ్యూస్ కానీ దీని కూరను కానీ ఆహారంగా ఇచ్చినట్టయితే అద్భుతంగా పనిచేస్తుంది. చూశారు కదా, ఈ పండు కానీ జ్యూస్ కానీ ఎంత బాగుందో, ఎంత అట్రాక్టివ్గా ఉందో, ఆరోగ్యానికి కూడా అంతే మేలు చేస్తుంది. ఈ వీడియో కనుక బాగున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఉంటా మరి, జై హింద్.